ఇప్పుడు ఫస్ట్ నుంచి కీరవాణి లేడు, కీరవాణిని మధ్యలో పిలిపించారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుంచి ఉన్నది ఎవరు జడ్జెస్? సునీత, చంద్రబోసు, ఇంకొక అతను సింగర్. వాళ్ళు ముగ్గురు కూర్చున్నారు. వీళ్ళని ఏంటంటే మధ్య మధ్యలో వీళ్ళు సీనియర్స్ కాబట్టి కొంచెం అవగాహన ఉంటుంది, చూపెడదామని వాళ్ళని పిలిపించారు.
అవును.
అందులో కీరవాణి మాట్లాడిన మాటలు ఎటకారంగా ఉన్నాయి.
అవును.
ఆ అమ్మాయిని కామెంట్ చేయడం, ఆ అమ్మాయిని ఏదో మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం అని అమ్మాయి ఒకటి సార్ ఒకటి చెప్తా చూడండి, ఒక అమ్మాయి కూడా పెద్ద వయసు లేదు, ఆ అమ్మాయి కూడా చిన్నప్పటి నుంచి పాటలు పాడుతుంది.
అవును.
మేము చూసాం ఆ అమ్మాయి పాటలు ఎన్ని మేము కూడా చూసాం. కాబట్టి ఆ అమ్మాయికి రాబోయే ఆ అమ్మాయి కూడా మీడియా ముందు మాట్లాడితే రాబోయే తరాలు కూడా నాకు జీవితం, నాకు ఇదే నా లైఫ్, తర్వాత నాకు స్పైల్ అవుతుందేమో అని ఆ అమ్మాయి కూడా ఆలోచించవచ్చు.
హ్మ్.
కానీ ఆలోచించకుండా మాట్లాడుతుందంటే అమ్మాయికి మనసు బాధ కలిగింటేనే అమ్మాయి ముందు మీడియా ముందు వచ్చి మాట్లాడింది. అమ్మాయి యూట్యూబ్లో మాట్లాడింది. యూట్యూబ్లో మాట్లాడిందంటే అమ్మాయి కారణం ఏంది? ఆ అమ్మాయి మనసు బాధ కలిగింది. కీరవాణి కాదు, సునీత కాదు, సునీత అంట మైక్ అంట ఒక్కోసారి మైక్ టెస్టింగ్ చేస్తారనమాట.
హ్మ్.
మైక్ టెస్ట్ చేసినప్పుడు అమ్మాయికి ఇయర్ ఫోన్ పెట్టుకుంటుంది. ఇక్కడ ఇయర్ ఫోన్ ఆన్లో ఉంది, మైక్ ఆఫ్లో ఉంది, ఇక్కడ వినపడుతుంది ఒక్కసారి. అప్పుడు సునీత అనిందంట కీరవాణి గారితో, ఏమండి ఈ అమ్మాయి చిన్న చిన్న పాటలు పాడుతుంది, మంచిగా నెట్టుకొస్తుంది ముందుకి, ఇప్పుడు ఒక పాట ఇస్తాం చూడండి అమ్మాయికి, ఇప్పుడు తికమక అవుతుంది అమ్మాయికి, ఇప్పుడు అమ్మాయిని పట్టుకోవచ్చు మనం అంటదట. ఎందుకండి అంత అమ్మాయి ఏం చేసిందండి? నీకు తెలిసిన విద్యను నలుగురు పంచితే నీకు దేవుడు ఇంకా మంచి చేస్తాడు.
అవును.
కానీ ఆ మాటలేదు అమ్మాయి స్వయంగా చెప్పిన మాటలు ఇవి యూట్యూబ్లో. ఆ అమ్మాయి ఏమంటుంది, నేను ఆఫ్లో ఉందనుకుందండి మైకు, వాళ్ళకి తెలియదు ఆ విషయము.
హ్మ్.
ఆ సునీత కీరవాణికి చెప్తుందట, కీరవాణి గారికి చెప్తుందట, ఏమని, ఇట్లా అమ్మాయి చిన్న పాటలు పాటలేసుకుంటుంది, ఈ పాట పాడలేదు, ఈ పాటలు పట్టుకోవచ్చు తప్పుప్పులు అనిందట. తప్పుప్పులు పట్టుకో, ఎప్పుడు పట్టుకో, అది నీ పర్సనల్గా తీసుకుంటావా, ఆ అమ్మాయి మీద నీకేం కక్ష, నీ ఇంట్లో ఆయన అంటాడట కీరవాణి, నా ఇంట్లో చాకరీ చేయాలంట, నా ఇంట్లో చాకరీ చేయాలి, టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ నేను సింగర్కి అవకాశం ఇవ్వాలంటే నా ఇంటికి వచ్చి చాకరీ చేయాలంట. నీ ఇంటికి వచ్చి చాకరీ చేయాలన్నా, నీ ఇంటికి వచ్చి చాకరీ చేసే అవకాశం ఇస్తారు, టాలెంట్ని గుర్తించేవాళ్ళు. దీన్ని బట్టి అమ్మాయి మనసు బాధ కలిగింది కాబట్టి మేము కూడా అమ్మాయికి ఏకీభవిస్తున్నాం, ఒప్పుకుంటున్నాం, ఆ అమ్మాయి మాటలు ఒప్పుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఒక మనిషి చిన్నప్పటి నుంచి పాటలు పాడింది, ఒక ఇంత వయసు నుంచి పాటలు పాడింది, మంచి మంచి పాటలు పాడింది, గాత్రంతో అలరించింది. అప్పుడు అన్నని మాటలు ఇప్పుడు అంటుందంటే అమ్మాయికి మనసు బాధ కలిగిందే కదా. ఇప్పుడన్నా జడ్జి సరిదిద్దుకొని, ఇప్పుడైనా పిల్లల్ని మంచిగా చూసుకొని వాళ్ళని ఇంకా ఎంకరేజ్మెంట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకురండి. మీరే బాగుపడాలి, మీరే బాగు చేయాలి, మీరే కార్లు కొనుక్కోవాలి, మీరే మిద్దెలు కొనుక్కోవాలంటే కాదు, రాబోయే తరాలు కూడా కొంచెం ఇవ్వండి. విద్య అనేది నలుగురు పంచితే నీకు కూడా ఇంకా మెదడు ఇంకా నిలబడిపోతుంది. విద్యను నువ్వు చెడుగా ఆలోచించినావు అంటే ఆ చెడు నీకే చుట్టుకుంటుంది. ఎవరికైనా సరే జడ్జెస్కి మేము కోరుకునేది ఒకటే, టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రోత్సహించండి, ఎంకరేజ్మెంట్ చేయండి, వాళ్ళని ముందుకు తీసుకురండి.
హ్మ్. ఆ అమ్మాయికి డ్రెస్సులు కూడా నచ్చని డ్రెస్సులు వేసుకోమంటున్నారంట. ఆ! ఇంకో ఏంటంటే ఆమెకు నచ్చిన పాటలు వేయకుండా రాని పాటలు ఇస్తున్నారంట. ఎందుకంటారసల?
ఒకటి సార్, ఆడ జరిగేది ఏంటని చెప్పాలా, చంద్రబోస్ గారు రాసిన పాటలు కనుక ఎవరైనా పాడారనుకోండి, ఆ పాటలు కానీ చప్పట్లు కొడతాడు.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల? ఆయన పాట కాబట్టి, ఆయన పాట కాబట్టి ఆయన కించపరచుకోలేడు.
ఆయనకి ప్రేమొస్తదనా? హ్మ్.
నేను రాసిన పాట అదే సారీ, అదే వేరే వాళ్ళ పాటలు పాడారనుకోండి, నువ్వు ఇలా పాడాల్సింది, అలా పాడాల్సింది. ఏం తెలుసు ఆయనకు పాటలు రాసిన ఆయనకు అయిపించడం ఏం తెలుస్తుంది?
హ్మ్.
మాట మనం మాట్లాడుకుందాం.
అవును.
ఇప్పుడు ఆయన గాయకుడు కాదు కదండి.
హ్మ్.
ఆయనకు సంగీత అనుభవం ఉండొచ్చు, కానీ గాయకుడు కాదు కదా. తప్పులు చెప్పేంత గాయకుడు సునీత చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె 3 ఏళ్ల వయసు నుంచి పాటలు పాడుతుంది, 3 సంవత్సరాల నుంచి పాడుతుంది, దాంట్లో లీనం అయిపోయింది, నలిగి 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 వచ్చింది అమ్మాయి.
హ్మ్.
అది ఒప్పుకోవచ్చు సునీత గారిని. కానీ ఈయనకు మాత్రం ఆయన పాట పాడినప్పుడు నువ్వు సూపర్గా పాడావు, వేరే వాళ్ళ పాట పాడినప్పుడు నువ్వు నచ్చలేదు అనడం అది కరెక్ట్ కాదు.
వాళ్ళ అమ్మగారి మీద కూడా దురుసుగా ప్రవర్తించారంట. సునీత గారు ర్యాష్‌గా వాళ్ళ అమ్మతోటి బిహేవ్ చేసినట్టు చెప్పారు.
అవును, వాళ్ళ అమ్మగారి గురించి ఏమో మాకు అవగాహన లేదు, కానీ వాళ్ళ అమ్మ గురించి ఏమంటే స్టేజ్ మీద అమ్మగారు రారు కదండి.
అవును.
స్టేజ్ మీద మరి అమ్మాయి గురించి అయితే మాట్లాడింది కాబట్టి అమ్మాయి బాధ చెప్పుకుంది కాబట్టి మనం మాట్లాడదాం. ఇప్పుడు ఆ అమ్మాయికి డ్రెస్ ఇట్లా వేసుకో అది అనడం, అది జడ్జెస్ అనేది డ్రెస్సులు డిసైడ్ చేయడానికి మీరు పాటలు పాడడానికి వచ్చిన అమ్మాయి టాలెంట్ని గుర్తించండి, అవునా కదా?
అవును. హ్మ్.
అమ్మాయి వేసుకుని బీదరికంలో ఉంటారండి, డ్రెస్సు చిన్నది కొనుక్కోవచ్చు, అవునా?
అంటే ఫ్యాషన్‌గా రెడీగా రమ్మంటున్నారంట.
ఎందుకు అవసరమైంది? అమ్మాయి డాన్స్ ప్రోగ్రామ్కి వచ్చిందా, లేదా బ్యూటీ కాంపిటీషన్కి వచ్చిందా, మోడలింగ్కి వచ్చిందా?
హ్మ్. అవును. హ్మ్.
ఒక మాట అడుగుతున్నా నేను, ఆ అమ్మాయి దేనికి వచ్చింది? మోడలింగ్కి వచ్చిందా? ఏమన్నా తెలియదు చేశారు.
బాడీ షేమింగ్ చేశారంట కదా.
అదే అదే రాగానే మేము కూడా అంటున్నాం. ఇప్పుడు ప్రవస్తి చిన్నప్పటి నుంచి అమ్మ పాటలు నేను విన్నా, మంచి మంచి పాటలు విన్నాను. ప్రవస్తి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఫ్యూచర్ ఇదే, జీవితం ఇదే అమ్మాయికి, సింగరే అమ్మాయి లక్ష్యం ఇదే. కాబట్టి అమ్మాయి ఒక పెద్ద వాళ్ళు, ఒక పొజిషన్ ఉన్న వాళ్ళ మీద అమ్మాయి చెప్తుంది అంటే ఆ అమ్మాయి మనసు బాధ కలుగుతుందని చెప్తుంది. ఈ జడ్జెస్ ఇప్పటి నుంచి మారండి, మారండి.